ప్రభుత్వ సెక్టార్లో దిగ్గజ బ్యాంక్ అంటే టక్కున గుర్తొచ్చేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. కోట్లాది మంది ప్రజలకు తన సేవలను అందిస్తోంది ఎస్బీఐ. కస్టమర్ల కోసం ఎప్పటికప్పుడు సరికొత్త పథకాలను తీసుకొస్తోంది. ఖాతాదారులకు లాభం చేకూరేలా స్కీమ్స్ ను లాంచ్ చేస్తుంది. తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఎస్బీఐ కొత్త డిపాజిట్ పథకాలను లాంచ్ చేసింది. అదే S B I Har Ghar Lakhpati recurring deposit scheme. ఇందులో పొదుపు చేస్తే మీరు లక్షాధికారి అయిపోవచ్చు. రోజుకు కేవలం ఎనభై ఐదు రూపాయలు పొదుపు చేస్తే చేతికి లక్ష అందుకోవచ్చు. మరి ఈ స్కీమ్లో వడ్డీ ఎంత అందిస్తారు? అర్హులు ఎవరు? ఆ వివరాలు మీకోసం. నేటి రోజుల్లో పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే సంపాదించిన దాంట్లో కొంత మొత్తాన్ని సేవ్ చేయటం ఉత్తమం. మీరు కూడా ప్రతి నెలా కొంత మొత్తాన్ని జమ చేయాలనుకుంటే ఎస్బీఐ అందించే Har Ghar Lakhpati recurring deposit scheme better option గా చెప్పొచ్చు. ఈ పథకంలో మీరు జమ చేసే సొమ్ముపై ప్రతి నెలా వడ్డీపై వడ్డీ జమ అవుతుంది. దీంతో తక్కువ సమయంలోనే ఎక్కువ రాబడి అందుకోవచ్చు. ఈ స్కీమ్లో పర్సనల్ గా లేదా జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. పదేళ్ల కంటే తక్కువ వయసున్న వారు తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకుల ఆధ్వర్యంలో అకౌంట్ తెరవాల్సి ఉంటుంది. ఈ స్కీములో మెచ్యూరిటీ పీరియడ్ మూడు నుంచి పదేళ్ల వరకు ఉంటుంది. ఈ స్కీములో మూడు నాలుగేళ్ల టెన్యూర్ అయితే జనరల్ కస్టమర్లకు వడ్డీ రేటు ఆరు పాయింట్ ఏడు ఐదు శాతంగా ఉంది. సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ వస్తుంది. ఎనభై ఐదు రూపాయల పొదుపుతో చేతికి లక్ష రూపాయలు. ఇక ఈ స్కీములో లక్ష రూపాయలు అందుకోవాలంటే రోజుకు ఎనభై ఐదు రూపాయలు జమ చేయాల్సి ఉంటుంది. అంటే నెలకు రెండు వేల ఐదు వందలు జమ అవుతుంది. ఈ పొదుపుపై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ వస్తుంది. మూడేళ్ల టెన్యూర్ ఎంచుకున్నట్టయితే మెచ్యూరిటీ నాటికి లక్ష రూపాయలు అందుకోవచ్చు. మీరు నాలుగేళ్ల టెన్యూర్ ఎంచుకుంటే నెలకు పద్దెనిమిది వందల పది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే ఐదేళ్ల కాలానికైతే పద్నాలుగు వందల ఏడు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మరి చిన్న మొత్తాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకునేవారు ఎస్బీఐ అందించే ఈ స్కీమ్లో వెంటనే అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్ను సంప్రదించి తెలుసుకోవచ్చు.